తెలంగాణ రాష్ట్ర Municipal and Staff and Workers Union AITUC అనుబంధ సంఘం రాష్ట్ర మహాసభలు, నాలుగో మహాసభలు ఈ నెల రంగారెడ్డి జిల్లా శంషాబాదులో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం 11వ పిఆర్సీ ప్రకారం జీవో నెంబర్ని 60 తీసుకురావడం అనేది కూడా జరిగింది. 60 జీవో తీసుకురావడంతో కార్మికులకు 19,000, 22,750 రూపాయలు, 31,000 రూపాయలు ఇంప్లిమెంట్ చేయాలి, అంటే కేటగిరీల వారీగా. కానీ కేసీఆర్ కార్మికులను మోసం చేసి ఈ బేసిక్ని అమలు చేయకుండా గుండుగుత్తగా 15,600 రూపాయలు జీవో నెంబర్ 60కి బదులు ఒక సర్క్యులర్ తీసుకొచ్చి దాన్ని విడుదల చేయడం అనేది జరిగింది. ఇప్పటికీ పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా మనం జేఏసీగా, కార్మిక సంఘాలుగా 26,000 రూపాయలు బేసిక్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కార్మికులను మోసం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం వస్తుందని చెప్పేసి కార్మికులందరినీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గద్దెనెక్కియడం అనేది జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికీ 12 నెలలు అయిపోతూ ఉంది. కానీ మున్సిపల్ కార్మికులని పట్టించుకునే దాఖలాలు లేవు. ఇప్పటికైనా మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నాం, మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేస్తామని చెప్పేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మనం AITUCగా కోరుతా ఉన్నాం. దాంతోపాటు కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఒక దిక్కు రాష్ట్రంలో కార్మికులందరూ పర్మనెంట్ చేయాలని చెప్పి ఆందోళన, పెద్ద ఎత్తున పోరాటాలు ఉధృతంగా చేస్తూ ఉన్నాం. కానీ 12 సంవత్సరాలు అయింది, మేము ఇల్లు చదువుకోవాలని చెప్పేసి కుంటు సాగు చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈ కుంటి సాగులు కాదు, కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తావా చేయవా అనేది మొట్టమొదటిగా చెప్పాలి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. కార్మికులకు 11వ పిఆర్సీ అమలు కావట్లేదు. ఇప్పుడు రెండో పిఆర్సీ అమలు చేయాలి తెలంగాణ వచ్చినాక. కానీ ఈ పిఆర్సీలో 26,000 రూపాయలు బేసిక్ని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దాన్ని అమలు చేసినంత వరకు కార్మికులకు కనీసం ఆ 60 జీవోని 19,000 రూపాయలు ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా ఎలక్ట్రీషియన్లు, డ్రైవర్లు వాళ్ళకు 22,000 చిల్లర అమలు చేయాలి. దాంతోపాటు 30,000 చిల్లర కంప్యూటర్ ఆపరేటర్లు వీళ్ళకి అమలు చేయాలి. కానీ దీన్ని అమలు చేయకుండా మోసం చేస్తూ ఉన్నారు కార్మికులని. అందుకనే ఈ నెల 28వ తారీఖు నాడు జరగబోయేటువంటి మున్సిపల్ రాష్ట్ర మహాసభలని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ నాగర్కర్నూలు జిల్లా నుండి కూడా ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.